హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sam Vlogs. ఈరోజు వైకుంఠ ఏకాదశి. సో ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో ఫస్ట్ అయితే నేను మార్నింగే లేచాను, ఇప్పుడే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాను. అండ్ ఫస్ట్ అయితే ఈ ఫేస్ ప్యాక్ పెట్టుకుందాం ఈరోజు అనేసి అనుకున్నాను, చాలా రోజులు అవుతుంది. ఇది వచ్చేసి ఓల్డ్ స్కూల్ వాళ్ళది ice apple and fruits detan scrubbing mask. So మీ అందరికీ తెలుసు కదా, నేను ఈ మధ్య ఎక్కువగా ఓల్డ్ స్కూల్ వాళ్ళది ప్రోడక్ట్స్ యూస్ చేస్తున్నాను అనేసి. మెయిన్గా వచ్చేసి హెయిర్ వాష్ పౌడర్. అది మనం ఒక 2 స్పూన్స్ ఉంటే చాలు మంచిగా వాష్ అవుతుంది. అంటే మిగతా వాటితో ఏంటంటే కొంచెం ఎక్కువ పౌడర్ యూస్ చేయాల్సి వస్తుంది, లైక్ కుంకుడుకాయ, షిక్కకాయ అవన్నీ పౌడర్స్ మిక్స్ చేసి ఉంటాయి కదా. వాటికి ఏంటంటే మనము ఎక్కువ పౌడర్ యూస్ చేస్తేనే నురగొచ్చేస్తుంది. బట్ ఇదేంటంటే ఒక 2 స్పూన్లు వేస్తే చాలు మన హెయిర్కి. మంచిగా కొంచెం వాటర్ యాడ్ చేసేసి అప్లై చేసుకుంటే ఇమీడియట్గా నురుగొచ్చేస్తుంది అనమాట. బట్ వాళ్ళు దాంట్లో ఆ నురుగ రావడానికి ఏం కలుపుతున్నారో తెలియదు, కానీ అందులో కూడా 64 హర్బ్స్ ఉన్నట్టున్నాయి. సో నేను అది యూస్ చేస్తున్నాను. అండ్ దాంతోపాటు కొన్ని మిగతావి కూడా కొన్ని న్యాచురల్ హెయిర్ వాష్ పౌడర్స్ ఉన్నాయి, అది యూస్ చేస్తున్నాను. సో ఈరోజు అయితే వీళ్ళ ice apple and fruit mask use చేస్తున్నాను. ఇది ఆల్రెడీ నేను చాలా వరకు యూస్ చేశాను. ఇప్పుడు ఇదైతే అప్లై చేసుకుంటున్నా. సో అప్లై చేసుకొని ఒక 10 minutes ఉంచేసి బాత్ అనేసి అనుకుంటున్నా. సో మనం ఏ ఫేస్ ప్యాక్ అప్లై చేసినా కూడా ముందుగా ఫేస్ వాష్ చేసుకోవాలి. నేను ఫేస్ వాష్ అంటే ఇది నేను నైట్ ఆల్రెడీ ఏదైనా ఆయిల్ అప్లై చేసి పడుకుంటాను కాబట్టి మార్నింగ్ జస్ట్ వాటర్ వాషే చేస్తాను. నేను ఫేస్కి అంటే మళ్ళీ సోప్ ఏం యూస్ చేయను, జస్ట్ వాటర్ వాష్ చేసేసి ఫేస్ ప్యాక్ అప్లై చేసుకుంటున్నాను. లేదు, ఓల్డ్ స్కూల్ వాళ్ళది ఆయిల్ కూడా ఉంది, కానీ నేను ఇంకా ఆయిల్ వరకు వెళ్ళలేదు. జస్ట్ ఆయిల్ తప్ప మిగతావి మోస్ట్లీ అన్నీ తెప్పించుకున్నాను ఇండియా నుండి. ఓల్డ్ స్కూల్ వాళ్ళు కూడా డైరెక్ట్గా యూఎస్కి షిప్ చేస్తారు, బట్ ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి, అవి చూసుకోవాలి.
మీ అందరి ఫెస్టివల్ ఎలా జరిగింది? గుడికి వెళ్ళారా? ఉపవాసాలు చేస్తారు కదా ఈరోజు, ఉపవాసాలు చేశారా అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేను వీడియోలో చెప్తూ ఉంటాను మేమేం చేస్తున్నాం అనేది. అంటే ఫస్ట్ అయితే ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్దాం అనుకుంటున్నాం ఈరోజు మార్నింగే. మాకు ఎలాగో హాలిడేస్ ఉన్నాయి ఇప్పుడు, సో ఈరోజు వర్క్ ఏం లేదు కాబట్టి గోయింగ్ టు టెంపుల్. అండ్ ఈరోజు శారీ అనుకుంటున్నా. కొంచెం నెక్ కూడా అప్లై చేస్తా. అంతే. ఇదండి, నేను మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యాక కంటిన్యూ చేస్తాను. Bye bye. So ఇది వచ్చేసి ఇప్పుడు బాత్ పౌడర్ నేను ఇప్పుడు బాడీకి యూజ్ చేస్తాను అనమాట. ఇది చందమామ సున్నిపిండి పౌడర్ ఫ్రమ్ కలగురగంప. ఇది మొన్న రీసెంట్గా మేము ఇండియన్ స్టోర్ త్రివేణి వెళ్ళినప్పుడు, కాంకర్డ్ త్రివేణి వెళ్ళినప్పుడు అక్కడ కలగురగంప ప్రోడక్ట్స్ ఉన్నాయి. సో అక్కడ ఇది తీసుకున్నాను. అండ్ అలాగే హెయిర్ వాష్ పౌడర్ కూడా ఉంది. సో హెయిర్ వాష్ పౌడర్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి కలగురగంప వాళ్ళది హెయిర్ వాష్ పౌడర్. నాకు ఇది అంటే ఇది షాంపూ ప్లస్ కండిషనర్, నాకు అందుకే బాగా నచ్చింది. అంటే నేను అప్లై చేసుకున్న తర్వాత కూడా నా హెయిర్ కొంచెం రఫ్గా అలా కనిపించట్లేదు, కొంచెం బాగుందన్నమాట. సో అందుకనేసి మోస్ట్లీ నేను ఇదే ప్రిఫర్ చేస్తున్నాను. అండ్ అప్పుడప్పుడు నాకు క్విక్గా అయిపోవాలి, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి బయటికి అన్న టైంలో నేను ఓల్డ్ స్కూల్ వాళ్ళది హెయిర్ వాష్ పౌడర్ యూస్ చేస్తున్నాను. ఎందుకంటే అది చాలా క్విక్గా అయిపోతుంది, మనకు షాంపూ లాగానే ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. సో అందుకని అలాంటి టైమ్స్లో ఓల్డ్ స్కూల్ యూస్ చేస్తున్నాను. మిగతా టైమ్స్లో ఈ కలగురుగంప వాళ్ళది hair wash and shampoo and conditioner use చేస్తున్నాను. సో ఇప్పుడు ఇవి రెండు రెడీ అయిపోయాయి. సో బాయ్, మళ్ళీ కలుస్తా.
హాయ్ అండి, welcome back. So ఇప్పుడే వచ్చేసాను. హెయిర్ కొంచెం స్ట్రైట్నింగ్ చేసుకున్నాను, ఇలా ఉంది. నేను హెయిర్ కట్ చేశాను కదా, కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. అంటే ఫస్ట్ రోజు నచ్చలేదు కానీ చూస్తూ చూస్తూ ఉంటే బాగానే ఉంది. అండ్ ఫేస్కి ఫేస్ ప్యాక్ పెట్టాను కదా, సో చూడండి నేను ఇంకా ఏం అప్లై చేసుకోలేదు, క్రీమ్ ఆర్ ఎనీథింగ్. సో ఇలా ఉందన్నమాట without applying anything on the face. So ఇప్పుడు జస్ట్ నేనైతే జస్ట్ ఒక మాయిశ్చరైజర్, మీరు ఏ మాయిశ్చరైజర్ అయినా యూజ్ చేయండి, అంటే మీ స్కిన్ టైప్కి తగ్గట్టు ఏ మాయిశ్చరైజర్ అయినా యూజ్ చేయండి. సో నేను కూడా మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటున్నా అంతే. నేను మోస్ట్లీ ఒక లిప్స్టిక్ పెట్టుకుంటాను, కాజల్ పెట్టుకుంటాను అంతే, ఇంకా ఫేస్కి ఏమీ అప్లై చేయను. ఈ మధ్య ఏంటంటే అవసరం ఉంటే తప్ప, అంటే నేను పాస్ట్లో అయినా అంతే, లైక్ నాకు మేకప్ ఎక్కువ వేసుకోవాలనిపించదు, జస్ట్ మినిమల్గా వేసి వేయనట్టు, చూస్తే కూడా మేకప్ వేశారు అని అనుకోవద్దు అన్నట్టు ఎక్కువగా నేను మేకప్ అప్లై చేయను. అప్లై చేసుకున్నా ఒకవేళ లైట్ మేకప్ అలా అప్లై చేస్తానన్నమాట. సో ఈరోజు అయితే నాకు ఏమీ మేకప్ అప్లై చేయాలనిపించట్లేదు. సో ఇలా ఉంది. లాస్ట్లో ఒక లిప్స్టిక్ అప్లై చేసుకుంటాను. అండ్ ఇప్పుడైతే కిందికి వెళ్ళి ఫస్ట్ దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసి నీట్గా చేసేసుకొని రెడీగా ఉంచుకుంటా. దాని తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకొని శారీ చేంజ్ చేసుకొని అప్పుడు పూజ స్టార్ట్ చేస్తాము. ఇమీడియట్గా టెంపుల్కి కూడా వెళ్ళాలి. సో ఇప్పుడైతే కిందికి వెళ్ళి అన్నీ క్లీన్ చేసేద్దాం. బాయ్. ఆరు బేబీ, ఆరు బేబీ, ఎక్కడికి వెళ్తున్నావు? బాయ్.
సాయిబాబా సాంగ్స్ పెట్టవా టీవీలో? సాయిబాబా సాంగ్స్ పెట్టవా? ఆర్ దేవుడి సాంగ్స్ ఏవైనా పెట్టవా? ఇలా పూజ చేసుకుంటాం కదా మనం ఇంట్లో.
ఈరోజు దీపారాధన నెయ్యితో చేస్తే మంచిది అనేసి నేను నెయ్యితో చేస్తున్నాను. అసలైతే మాకు సెపరేట్గా ఒక ఆయిల్ ఉంది పూజ కోసం, సో అది యూజ్ చేస్తాను. ఈరోజు నెయ్యితో యూజ్ చేస్తున్నాను.
Welcome back అండి. సో ఈరోజు నేను ఈ శారీ స్టైల్ చేస్తున్నాను గుడికి కదా, సో రెడ్ శారీ బాగుంటుంది అనేసి ఈ రెడ్ శారీ కట్టుకుంటున్నాను. ఇది మీకు లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియోలో షేర్ చేశాను, బ్లాక్ అండ్ ఈ శారీ. ఇది వచ్చేసి మొత్తం డిజైన్ అంతా కూడా మనకి కాంతా వర్క్ డిజైన్ వచ్చేసింది రెడ్ దాని మీద. ఇది స్టైల్ చేస్తున్నాను. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఆల్రెడీ చూపించాను. ఇది బ్లౌజు డిజైన్, బ్యాక్ ఇలా డిజైన్ ఉంటుంది, ఫ్రంట్ నార్మల్గానే ఉంటుంది. అండ్ యా, ఇది వచ్చేసి చెప్పాను కదా లాస్ట్ టైం గోవా అని, కలకత్తా సైడ్ వెళ్ళినప్పుడు మా అక్క వాళ్ళు నాకు ఈ శారీ తీసుకున్నారు. ఇదనమాట శారీ డీటెయిల్స్. సో ఇలా వేసుకున్నా. సో ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ వేసుకుంటున్నాను. సో ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకుంటే బాగా అంటే మంచి పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది శారీ కట్టుకున్నప్పుడు ఇలా. సో ఇలా వేసుకున్నాను, ఇలా నల్ల పూసలు పెట్టుకున్నా. అండ్ అలాగే
మాకు టెంపుల్ 9కి ఓపెన్ అవుతుంది. సో ఈరోజు త్రిమూర్తి టెంపుల్కి వెళ్ళాము. అది కూడా ఈ వ్లాగ్లో లాస్ట్లో షేర్ చేస్తాను ఒక క్లిప్. సో ఏంటంటే 9కి ఓపెన్ అయ్యి 12:30కి క్లోజ్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ 5:30కి ఓపెన్ చేస్తారనమాట. సో మాకు ఇంకా ఇంట్లో అందరం రెడీ అయ్యి ఇల్లు క్లీన్ చేసుకొని దేవుడి గది అంటే లోపల సామాన్లన్నీ క్లీన్ చేసేసుకొని దేవుడి గదిలో అవన్నీ చేసేసేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా టైం అప్పటికే 11 అయిపోయింది. సో అందుకనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పూజ చేసుకొని ఇంకా టెంపుల్కి బయలుదేరుతున్నాము.
అరే బేబీ వాటర్ పోద్దురా స్వామికి ఫస్ట్.
అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది అంటారు. సో అందుకనేసి నేను అలాగే మా హస్బెండ్ ఇద్దరం కూడా ఉపవాసం ఉన్నాము. అండ్ అంటే మనం ఫ్రూట్స్ జ్యూసెస్ ఏదైనా తినొచ్చు, తాగొచ్చు. అండ్ అంటే ఏంటంటే అన్నం తినొద్దు అంటారు. అన్నం తినకుండా మిగతావైనా కొంతమంది తింటారు. Are just ఉపవాసం లాగా జస్ట్ ఫ్రూట్స్ తీసుకొని ఉన్నా సరిపోతుంది. సో మేమైతే ఫ్రూట్స్ తీసుకున్నాము ఆ రోజు. 3 కోట్ల ఏకాదశులు కలిస్తే ఈ ముక్కోటి ఏకాదశి అంటారు. సో అందుకనేసి మంచిగా పూజలు చేసుకొని అందరూ గుడికి వెళ్ళి ఉపవాసాలు ఉండి అవన్నీ చేస్తూ ఉంటారు. నేను అంటే ఇంకా అందరూ ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటే చేయడమే. నాకు కొన్ని కొన్ని తెలీదు, కొన్ని కొన్ని తెలుసు అంటే నేర్చుకుంటాను తెలిసిన వాళ్ళ దగ్గర నుండి ఆర్ ఫ్యామిలీ నుండి.
Come fast.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అను. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం భగవతే వాసుదేవాయ నమః.
నేను ఎప్పుడు కూడా హెయిర్ టై చేస్తాను పూజ చేసేటప్పుడు. ఇది ఈసారి హెయిర్ కట్ చేయించుకున్నాను కదా, షార్ట్ అయ్యేసరికి అసలుకి నాకు అంటే హెయిర్ క్లిప్ వాడాలి అనేది ఐడియా రాలేదు. సో అదే అనుకుంటా ఉన్నాను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు, అదేంటి నేను హెయిర్ టై చేసుకోలేదు అనేసి అనుకుంటా ఉన్నాను. జస్ట్ ఒక క్లిప్ అయినా పెట్టుకోవాల్సింది, బట్ మర్చిపోయాను.
ఓం హర్ బేబీ ఓం త్రంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
వచనం ఉర్వారు కలివ వందన మృత్యు
ఉర్వారు కమివ బంధనోన్ మృత్యో
ముక్షీయ మామృతాత్.
హర్ బేబీ దా. స్వామి క్షమించండి. సర్వగస్వర విద్వాన్ముహు విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేద విత్కవిః లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహ. ఇక్కడ పెట్టు. Thank you. ఓం నమో నారాయణాయ, ఓం నమో విష్ణవే ప్రభు విష్ణవే.
ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే టెంపుల్కి బయలుదేరాము. టెంపుల్కి ఈరోజు అంటే పండగ కాబట్టి 12:30 కంటే 12:30 క్లోజ్ అవ్వదు, ఎందుకంటే అందరూ జనాలు వస్తూ ఉంటారు దర్శనాని కోసం అనేసి. సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. నేను మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో వర్కింగ్ డే కదా అందరికీ, సో ఈవినింగ్ టైంలో ఎక్కువగా వస్తారేమో మార్నింగ్ టైం కంటే అనుకున్నాను. బట్ మార్నింగ్ టైంలో కూడా అసలుకి ఫుల్ రష్ ఉండింది. అండ్ కార్స్ అయితే అసలు చాలా, ఇంకా మేము చాలా లోపలికి పెట్టామన్నమాట. ఇది త్రిమూర్తి టెంపుల్. ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా కొంచెం అప్డేట్స్ జరుగుతూ ఉన్నాయి టెంపుల్లో. అండ్ మేము ఆ రోజు పూజ చేయించుకున్నాము, ప్రత్యేక పూజ. అండ్ అలా టెంపుల్ నుండి ఇంకా ఇంటికి బయలుదేరాము.